అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చమెంబదిల్లయే ఇచ్చగత్తు ఉళ్ళురెల్లం ఎదుర్తి నింద్ర పోదినం. అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చమెంబదిల్లయే, భయము లేదు భయము లేదు, fear not fear not fear not when the world unites against. ఇది సుబ్రహ్మణ్య భారతి అని తమిళ రచయిత, కవి, పాత్రికేయుడు, ఉపాధ్యాయుడు, భారత స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక సంస్కర్త మరియు బహుభాషావేత్త. ఈయన వ్రాసిన తమిళ పద్యం కవిత ఇది. దీనితో మొదలుపెట్టి ఐదు నిమిషాల వరకు రెండు వేల పద్నాలుగులో ప్రారంభమయ్యి నేటి వరకు జరిగిన జనసేన ప్రయాణం గురించి ఆయన మాట్లాడారు క్లుప్తంగా. ఆ తర్వాత దాశరథి కృష్ణమాచార్య గారు చెప్పిన మాటలు గుర్తు చేశారు. ఈ తరం వాళ్ళకి పరిచయం ఉండదు కాబట్టి చెప్తున్నాను. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని గతంలో కేసీఆర్ గారు కూడా, ఆ తర్వాత కేటీఆర్ గారు కూడా మేము కోటిన్నర ఎకరాల మాగాణి చేసామని కృష్ణమాచార్య గారి మాటల స్ఫూర్తితో వ్యాఖ్యలు చేశారు కదా. అలాగే మనందరికీ ఎంతో కొంత నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే ఆ ఫ్రేజ్ మాత్రం తెలుసు, కానీ దానికి ముందు వచ్చే పద్యం తెలియదు. అది చాలా ఇంపార్టెంట్. ఓ నిజాము పిశాచమా కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు. ఇక్కడ తీగలను తెంపి అగ్నిలో పడేశాడంటే ఈ తీగలు ఎవరివి? నా తెలంగాణ కోటి రత్నాల వీణ, ఆ వీణ తీగలవి. అలాగే బండెనక బండి గట్టి అని గద్దర్ గారి గురించి కూడా ఆయన గుర్తు చేసుకున్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన దాశరథి కృష్ణమాచార్య గారు ప్రసంగం మొదలవ్వటమే చెప్పినటువంటి సుబ్రహ్మణ్య భారతి గారు ఆయన ఎందుకు ఎంచుకున్నారు వీళ్ళ గురించి అని ఆలోచించారా? రాజకీయ దృష్టితో చూస్తే ఓహో, సో ఈయన ఇవాళ తమిళ రాజకీయాలను తెలంగాణ రాజకీయాల మీద ఏదో విమర్శనాస్త్రాలు తప్పులు వెతకబోతున్నారని అనిపిస్తుంది. కానీ యథార్థం ఏమిటి అంటే సుబ్రహ్మణ్య భారతి గారు, దాశరథి కృష్ణమాచార్య గారు, గద్దర్ గారు, ఇంకా శ్రీశ్రీ గారు, వీళ్ళ అందరిలో సిద్ధాంతపరంగా సారూప్యం ఉంది. భావ సారూప్యత అంటారు కదా, అది ఏ విషయంలో సారూప్యత అంటే స్వాతంత్ర్యం, పరాయి పాలన నుండి స్వేచ్ఛ కోసం తమ కవితలు, పద్యాలు, పాటల రూపంలో సమాజంలో జాగృతి తేవడానికి ఎంతో కృషి చేసిన మహనీయులు. ఒక్క మాటలో చెప్పాలంటే భారత స్వాతంత్రోద్యమం కోసం పోరాడిన విప్లవకారులు. ఇది గుర్తుపెట్టుకోండి. దీని గురించి నేను పవన్ కళ్యాణ్ ఐడియాలజీ గురించి చెప్పే అంశంలో మాట్లాడతాను. ఇక ఈ సభలో ఆయన చేసిన ఒకటిన్నర గంట ప్రసంగం మొత్తం మూడు భాగాలుగా చేస్తే పార్టీ చరిత్ర అంటే గతం, మొన్న కూటమి ఘన విజయం, నేడు జనసేన పార్టీ కళ్యాణ్ గారి విభాగమైన గ్రామ పంచాయతీలు, నిధులు, వాటి సద్వినియోగం, సత్వర పరిష్కారాలు ఎలా జరుగుతున్నాయి, గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ చెప్తూ ఆఖరి అరగంట పార్టీ భవిష్యత్తు, వారి లక్ష్యాలు, ఆ vision, national integrity, three languages issue, delimitation అనేక అంశాల గురించి మాట్లాడారు. ఆఖరిలో మహాకవి శ్రీశ్రీ గారి కవిత్వంతో చెప్పి ప్రసంగాన్ని ముగించారు. స్పీచ్ పవర్ఫుల్గా లేదు, అసలేదు, ఆయనకి తమిళ రాజకీయాలు తెలియవు, ఇలా రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. పెద్ద గొంతు వేసుకొని అరిస్తే పవర్ఫుల్ అయిద్దా? పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ మీరు అనుకునే పవర్ఫుల్గా లేదేమో కానీ ప్రొఫౌండ్గా ఉంది. చాలా గంభీరమైన రీతిలో సమాధానాలు ఇచ్చారు. అవేంటో చెప్తాను. అయితే దానికన్నా ముందు ఒక విషయం చెప్పాలి. Simplifying complex topics is a true mark of wisdom అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పారు. ఎగ్జాక్ట్లీ పవన్ కళ్యాణ్ గారు నార్త్ సౌత్ డిబేట్కు సమాధానం ఒక్కటే నాది, ప్రసంగంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. హైలైట్స్లో ఇది బిగ్గెస్ట్ హైలైట్ అని చెప్పొచ్చు. నేను దాన్ని ఇంకొంచెం వివరంగా డీటెయిల్డ్గా వర్ణిస్తాను. ఉత్తర భారతాన కైలాసం ఉంది, పరమేశ్వరుడు స్థానం అది. దక్షిణ భారతదేశంలో ఆయన కుమారుడు మురుగన్ ఉన్నాడు. అంటే దక్షిణ భారతాన్ని పరిపాలిస్తుంది కుమారస్వామిది. ఇది ఆ ఆదిశక్తి జగన్మాత సంకల్పమని ఈ ఒక్క మాటతో సనాతన ధర్మాన్ని చాలా సింప్లిఫై చేసి ప్రతి సామాన్యుడికి ఈ దేశం, ఈ భారత జాతికి తండ్రి, తల్లి, గురువు, దైవం, అసలు దీని అస్తిత్వ పునాదులు అంటే ఫౌండేషన్స్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ గురించి అద్భుతంగా ఒక్క మాటలో తేల్చి చెప్పేశారు. ఎందుకు ఇది అసలు మాట్లాడటం అంటే నేషనల్ ఇంటిగ్రిటీ అంటారు దీన్నే. భారతదేశం ఏమి కేకు ముక్క కాదు, ఎవడికి కోపం వస్తే వాడు వెళ్ళిపోతాను తీసుకెళ్ళిపోతాను అంటానికి అన్నారు Kalyan. So it's very natural. Kerala Congress కానీ, Tamil Congress, D M K, I N D A group వాళ్ళందరినీ ఈ పవన్ కళ్యాణ్ చెప్పిన ఇలాంటి వాస్తవాలు వాళ్ళకి నచ్చవు. ఎందుకంటే ఈ లెఫ్ట్ ఐడియాలజీ ఉన్న పార్టీస్కి హిస్టారికల్లీ ఎంతసేపు మైనారిటీ మతాలకు ఈక్వాలిటీ అనే ముసుగులో సంక్షేమం లేదా ఏమనొచ్చు ఫ్రీ బీస్ ఇవే లక్ష్యంగా పెట్టుకొని రిలీజియస్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేస్తుంటారు. See generally communal vote banking అంటే అన్ని వేళ్ళు టక్కుమని బీజేపీ చేస్తున్న హిందుత్వ ఎజెండాని చూపిస్తారు. కానీ లెఫ్ట్ పార్టీస్ కూడా చేసేది అదే. కాకపోతే చెప్పాను కదా, వీళ్ళ టార్గెట్ అండ్ ఎప్పుడు కూడా మైనారిటీ మతాల ఆకర్ష ప్రోగ్రామ్స్ మీదనే ఫోకస్ ఉంటుంది. రాదర్ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేది హిందువుల్లో ఇంకా ఎక్కువ ఉంటారు, అగ్రకులాల్లో కూడా ఉంటారు అని గుర్తించి దీనికి పరిష్కారం ఎకనామిక్ అప్లిఫ్ట్మెంట్ ఒక్కటే. అది కూడా based on economically backward classes అనే ఫోకస్ are priority. వీళ్ళు స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయింది కదా, ఒక్క రాజ్యాంగపరమైన పరిష్కారం కూడా చూపలేదు. మీకు ఇప్పుడు వెంటనే ఒక ప్రశ్న వస్తుంది, అబ్బా మరి బీజేపీ ఏమన్నా చేసిందా? కేంద్రంలో బీజేపీ చెయ్యటమే కాదు, రాజ్యాంగంలో ఒక చట్ట సవరణ కూడా చేసింది. దీన్నే one nought three one nought third రాజ్యాంగ సవరణ చట్టం అంటారు. ఈ one nought third constitutional amendment act two thousand nineteen ద్వారా ఆర్థికంగా బలహీన వర్గాలు అంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ప్రవేశపెట్టబడ్డాయి. ఈ చట్టం ద్వారా జనరల్ కేటగిరీలో ఆర్థికంగా బలహీనంగా ఉన్న వ్యక్తులకు పది శాతం రిజర్వేషన్లు అందిస్తుంది. ఎస్సీ, ఎస్టీ మరియు ఓబీసీ వర్గాలకు ఉన్న రిజర్వేషన్లు ప్రభావితం చేయకుండా ఆర్థిక ప్రతికూలతను పరిష్కరిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఒక వ్యక్తి ఆర్థిక ప్రమాణాల ఆధారంగా వీళ్ళ income and economic criteria base చేసుకొని ఎంపిక జరుగుతుందన్నమాట. ఆ నేను ముస్లిము క్రిస్టియన్నే పేదవాళ్ళగా చూపిస్తాను, వాళ్ళకి రిజర్వేషన్ స్కీమ్స్ డిజైన్ చేస్తాను, బ్యాక్వర్డ్ మైనారిటీ ఓట్లే అవే మా పార్టీకి ము అని రాజకీయ పబ్బం గడుపుకుందామని చూసే వాళ్ళకి అబ్బెబ్బే లేదు లేదు, ఇలా కులం మతం ప్రాతిపదికన మాత్రమే వెనుకబాటుతనం ఉండటం అంటే సమంజసం కాదు. ఒక వ్యక్తి ఉన్నత కులంలో పుట్టినా సరే వాడికి ఆర్థిక స్తోమత లేక కనీస ఆదాయం లేనప్పుడు ఎకనామిక్ క్రైటీరియా ఆధారంగా రిజర్వేషన్స్ కల్పించాలని పాత చట్టాల సవరణ చేసి కొత్త చట్టాలు తెచ్చినందుకు బీజేపీని, దానికి మద్దతిస్తున్న పవన్ కళ్యాణ్ పైన ఆటోమేటిక్గా Congress అండ్ గూటి పక్షులన్నీ కూడా ద్వేషం కక్కడం కన్నా ఇంకేం చేస్తారు.